ఎంత పాడైపోయింది.
మనం ఎట్టున్నాం అది కూడా అట్టే ఉంది.
వాయిస్ కూడా తీసుకోవట్లే. ఆగు, ఆగు, ఆగు. ఆటో వెనక జరిగే ఆగదు. నల్లగొండ నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. నల్లగొండ నుండి నర్సింగ్బట్ల పోయేటువంటి రోడ్డు ఏదైతే ఉన్నదో అది రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ రోడ్డు కంకర పోశారు, జనం నడవరాకుండా ప్రజలు చాలా అసౌకర్యంగా ఉండి రాములబండ కొండారం నుంచి తిరిగి నర్సింగ్బట్ల పోయే పరిస్థితి ఏర్పడ్డది. అసలు ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పాలి. ఉన్న రోడ్లను, మంచిగున్న రోడ్లను కొంచెం తీసి ఇంకా బాగా చేస్తామని చెప్పి ఉన్న రోడ్లను నడవరాని రోడ్లుగా మార్చినటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. ఇప్పటికే ముషంపల్లి రోడ్డు అదే ఉంది, నర్సింగ్బట్ల రోడ్డు అదే ఉంది. ఎన్ని రోజులు మీరు రోడ్ల మంత్రిగా ఉన్నా కూడా ఎన్ని సంవత్సరాలకు ఒక్క రోడ్డు చేస్తారో చెప్పాలి మీరు. మరి తెలంగాణ రాష్ట్రంలో రోడ్లన్నీ ఎన్ని సంవత్సరాలు పడతాయి మరి? అందుకనే ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పటికైనా మీరు వెంటనే రోడ్లను పూర్తి చేసే బాధ్యత తీసుకోవాలి. ఇలా కాంట్రాక్టర్లు మొత్తం కూడా రోడ్లు వదిలేసిపోయారు, మరి అభివృద్ధి ఎట్లయితుంది? కాబట్టి చాలా ఇది అన్యాయం, ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంది, నడవరాకుండా యాక్సిడెంట్లు అయిన పరిస్థితి ఉన్నది. అదే రకంగా ఈ మొత్తం చుట్టూ తిరిగి పది కిలోమీటర్ల దూరం పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రోడ్లు అనేటువంటి తొందరగా పూర్తి చేయడానికి ఆ కాంట్రాక్టులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు కూడా వెంటనే పెండింగ్ బిల్లులు ఇస్తే పనులు అవుతాయి. కాంట్రాక్టర్లు చేతులు ఎత్తి వెళ్ళిపోయారు, లేరు ఇక్కడ ఎవరు, ముషంపల్లి రోడ్డుకు లేరు, ఇక్కడ లేరు. అందుకనే చాలా నిర్లక్ష్యంగా ఉన్నది మీ పరిస్థితి. కాబట్టి నర్సింగ్బట్ల రోడ్డు వెంటనే మేము పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో రేపు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఏంది పరిస్థితి మరి? ప్రజలు ఏమడుగుతున్నారు? అందుకనే ఈ రోడ్లు అనేటువంటి వెంటనే పూర్తి చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. మొత్తం గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజా సమస్య.